మీరు వచ్చి వెహికల్ ఎక్కి ఈ కొండ ఎక్కుతాను కానీ మీకు తెలియదు అంత అడ్వెంచర్. ఇది burma కి ఒక గర్వకారణం పగోడా. చాలా హ్యాపీగా ఉంది. మా నాన్నగారు పుట్టిన దేశంలో మా నాన్నగారు ఇప్పటికి ఇది 4th time visit చేస్తున్నారు. ఆయనతో నేను విజిట్ చేయడం చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దగ్గరికి వెళ్ళి పగోడా ముట్టుకున్నాం కదా, దానికి ఉన్న బంగారం మొత్తం నా చేతికి అంటుకుంది.
ఇది నాలుగోసారి.
ఫస్ట్ ఎవరు తీసుకొచ్చారు నన్ను?
చిన్నప్పుడు మా తండ్రి తీసుకొచ్చాడు ఇక్కడ.
ఎన్నిసార్లు వచ్చారు?
రెండు సార్లు తీసుకొచ్చాడు.
తర్వాత వచ్చిన తర్వాత ఇండియా వచ్చేసావు. తర్వాత మళ్ళీ ఇప్పుడు
2012లో ఒకసారి వచ్చాను.
వచ్చావు.
17లోని అమ్మ నేను ఇక్కడికి వచ్చాం.
ఇది నాలుగోసారి నాతో రావడం.
అవును, నాలుగోసారి.
అంతే పగోడాకి. చిన్నప్పుడు మీ నాన్నతో 2 సార్లు, నాతో ఒకసారి, అమ్మతో ఒకసారి. ఇక్కడికి వచ్చి బెల్ ఉంది కదా, ఏ కోరికలు ఉన్నా కోరికలు కోరుకొని కట్టేస్తే ఆటోమేటిక్గా కోరికలు అన్నీ తీరుతాయి. అందరూ దండం పెట్టుకుంటారు ఇక్కడ. అయిపోయింది, ఇంకెందుకు వెళ్ళిపోతున్నాం. ఇంకా చెప్పులు తీసేసి చేతి పట్టుకొని రావాలి. ఎవరు చెప్పులు వేసుకోకూడదు కాలుకి, చెప్పులు లేకుండా నడవాలి పై వరకు. ఇలా మన సామాన్లు ఉంటే వీళ్ళకి డబ్బులు ఇస్తే వీళ్ళ సామాన్లు మోసుకొస్తారు. అలాగే మనుషులు కూడా మోసుకొస్తారు పైకి. చూడండి, ఇలా పెద్దవాళ్ళు ఉంటే ఇలా పైకి తీసుకెళ్తారు. పగోడా బాయ్ బాయ్. డౌన్ దిగుతున్నప్పుడు మొత్తం టికెట్ డబ్బులు అన్నీ లెక్క వేస్తున్నాడు. వచ్చేసాం ఫైనల్కి. ఎలాగైతే ఇక్కడ మామిడికాయ తీసుకున్నాను. ఇదేంటి కనుక్కోండి, ఇదేంటిది?
ရပါလားနား
အဲ့ဒီကကျတော့အချိုးမုတ်စာနဲ့ဒီကကျပါဝါ ပါ။
ఇది.
సమోసా.